తెలుగులో ఉన్న స్టార్ హీరోలందరూ ప్రస్తుతం మంచి సినిమాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకుని ఏరి కోరి స్క్రిప్టులను సెలెక్ట్ చేసుకుని సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో తెలుగు సినిమాల హవా ఎక్కువగా నడుస్తుంది. కాబట్టి ప్రతి ఇండస్ట్రీలో ఉన్న దర్శకుడు కూడా మన తెలుగు హీరోలతో సినిమాలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇక ఇటువంటి క్రమంలోనే మన వాళ్ళు కూడా ఎక్కడ తగ్గకుండా మన డైరెక్టర్లతోనే సినిమాలు చేస్తూ భారీ సక్సెస్ ను అందుకుంటున్నారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది బయటి డైరెక్టర్ల డైరెక్షన్ లో కూడా నటించాల్సి వస్తుంది. అయినప్పటికీ మన వాళ్ళు మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. ఇక ఇలా ఉంటే Jr Ntr ప్రస్తుతం పాన్ ఇండియాలో మంచి మార్కెట్ ను క్రియేట్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు తాను దేవరా సినిమాతో మరోసారి ఒక భారీ సక్సెస్ ను తన ఖాతాలో వేసుకోవడమే లక్ష్యంగా పెట్టుకుని ఈ సినిమా కోసం విపరీతంగా కష్టపడుతున్నాడు. ఇక దాంతో పాటు హిందీలో war two అనే సినిమాలో కూడా నటిస్తున్నారు. అయితే ఈ సినిమా కోసం ఆయన యాభై రోజుల పాటు తన డేట్స్ ను కేటాయించినట్లుగా తెలుస్తుంది. అయితే తను రోజుకు రెండు కోట్ల చొప్పున ఈ సినిమా కోసం మొత్తం వంద కోట్ల రూపాయల రెమ్యునరేషన్ గా తీసుకున్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇలాంటి క్రమంలోనే తెలుగు హీరోల కోసం ఎన్ని డబ్బులైనా సరే పెట్టి వాళ్ళ చేత ఒక సినిమా ఆయన చేయించుకోవాలనే ఉద్దేశంతో బాలీవుడ్ మేకర్స్ ఉన్నారు. కాబట్టి ఎన్టీఆర్ అడిగినంత డబ్బులు ఇచ్చి మరి తనతో ఆ క్యారెక్టర్ లో నటింపజేసుకుంటున్నారు. మరి ఈ సినిమా ప్రస్తుతం సెట్స్ మీద ఉంది. ఎప్పుడు రిలీజ్ అవుతుందనే దాని మీద ఇప్పటివరకు సరైన క్లారిటీ అయితే రాలేదు. కానీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎన్టీఆర్ తన నటనతో మరో మెట్టు పైకి ఎక్కబోతున్నాడనే విషయం మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక అలాగే బాలీవుడ్ జనాలకు కూడా ఎన్టీఆర్ స్టామినా ఏంటో మరోసారి బాగా అర్థమయ్యే రేంజ్ లో ఈ సినిమా ఉండబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది.